ఊళ్ళా జరంతా ఉల్లా ఉల్లి జరంతా ఈ జరంతా మన వీడియోలో కూడా జరంతా చూడుర్రుల్లా. అందరు ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయర్రి. Welcome to my YouTube channel Tunisha stories and vlogs and welcome to another my new video. ఇదైతే ఉగాది రోజు వ్లాగ్. ఉగాదికి అయితే మేము అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాము. ఇక్కడ ముగ్గేస్తుంది కదా, తను వచ్చేసి మా తోటి కోడలు. సో ఇంకా వాళ్ళు కూడా పండగకి అయితే వచ్చిళ్ళు. ఇవాళ మేమైతే ఇంకా ఒక తీర్థం కూడా పోతున్నాము. ఇంకా వ్లాగ్ అయితే ఈరోజు చాలా బాగుంటుంది. మా ఉగాది డే మేము ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నాం అన్నది చూసేయరు. ఇంకా నేనైతే లేట్ చేయకుండా వ్లాగ్ ముచ్చట్లోకి అయితే వెళ్ళిపోతా. మీరు కూడా మన వీడియోకి ఒక లైక్ ఇచ్చుకోరు. అట్లనే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే కాస్త మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఇంకా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేసేయరు. మా ఇంటి ముందు మా అక్క ముగ్గేయడం అయితే ఇదే ఫస్ట్ టైము. నేనైతే ప్రతిసారి నేనే ముగ్గెత్తా, అయినా కూడా నాకంటే మా అక్కే మంచిగా సన్న నీట్గా వేసింది. నా ముగ్గు అయితే చూడాలి ఇంకా బర్రకు బర్రకు వస్తుంది. నాకు ముగ్గు పిండి పట్టి ఇట్లా స్ట్రైట్ గా వేయడం రానే రాదు. ఎందుకో వాళ్ళ చిన్నప్పటికెళ్ళి నాకు ముగ్గులు అంటే మస్తు ఇష్టము, కానీ వేయనికి రాదు. ఎందుకంటే పెళ్లికి ముందు ఎప్పుడైనా ముగ్గులు వేసే టైంకి లేచి ఇంటి ముందు ముగ్గెత్తే కదా వచ్చేది. పెళ్లికి ముందు నేను ముగ్గులు అయితే ఎప్పుడు వేయలేదు. ఇంకా పెళ్ళైనాకంటారా మేము ఊరికి వచ్చేదే ఎప్పుడో ఒకసారి. ఆ ఎప్పుడో ఒకసారికి పర్ఫెక్ట్ గా మనకు ముగ్గేయడం రావాలి అంటే వస్తుందా చెప్పుర్రి. అదే అనుకున్నాం అనమాట. నేను మా యారాలు ఇద్దరం కలిసి నెక్స్ట్ వచ్చే సంక్రాంతి కల్లా ఇద్దరం పర్ఫెక్ట్ గా ముగ్గేయాలి. ఇంకా మా అక్క అంటుండే నేను కంపల్సరీ ముగ్గు పర్ఫెక్ట్ గా నేర్చుకుని వచ్చి పెద్ద ముగ్గే తింటి ముందు అనేసి అంటుండే. చూద్దాం నెక్స్ట్ ఇయర్ సంక్రాంతి వరకు ఎట్లుంటది అన్నది. పొద్దున 8:30 లోపు అయితే మా పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఎందుకంటే ఒక్కరమే పని చేయం కదా, ఇంటికి వస్తే మనిషికి ఇంత పని చేసుకుంటాం కాబట్టి తొందరనే పనులన్నీ కంప్లీట్ అయిపోతాయి. ఇప్పుడు మేము జాతరకు పోతామని చెప్పినాను కదా, ఆ జాతర ఎక్కడంటే మా పక్కనే కొమ్మాల అనేసి ఉంటది, కొమ్మాల తీర్థము. ఆ జాతర వచ్చేసి హోలీ రోజు స్టార్ట్ అయ్యి సంక్రాంతి వరకు ఎండ్ అవుతుంది అనమాట. ఈ మిడిల్ డేస్ లో చాలా అంటే చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు అక్కడ. మేమైతే ఎవ్రీ ఇయర్ వెళ్ళి దర్శనం చేసుకొని వస్తాము. ఇంకొక్కొక్కసారి ఒక్కొక్కరితో వెళ్తాము. ఈసారి అయితే మా యారాల వాళ్ళు మేము ఇద్దరం కలిసి వెళ్తున్నాము. అండ్ మా చయాన్ బాబుకి కూడా అక్కడ ఎంటికలు తీద్దాం అనేసి అక్క అనుకుంటుంది. ఏమైతే అక్కడికి వెళ్ళినాక చూడాలి. పండగ రోజు మెయిన్ పని వచ్చేసి ఇంట్లో పూజ చేయడం, పట్టాలను బుధించడం, ఇదే పెద్ద పని కదా. ఈ పనంతా ఇంకా ఈ రోజు అయితే భగత్ బాబాయ్ చేసిండు. ఇంకా ఆ పనంతా భగత్ బాబుకే మేము వదిలేసేసి. అవును, అలా చెప్పడం మర్చిపోయినా, అందరికి ఉగాది శుభాకాంక్షలు. మీరు మీ ఇంట్లో మీ ఉగాది ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు అన్నది కామెంట్ చేయర్రి, నేను కూడా తెలుసుకుంటా మీరు ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు అన్నది. ఇంకా మేమైతే 10 లోపే కొమ్మల జాతర అయితే రీచ్ అయినాము. పండగ కదా, ఎవరేం రష్ ఉండరేమో, ఎవరింట్లో వాళ్ళే సెలబ్రేట్ చేసుకుంటారేమో అనుకున్నాం. ఓర్ని అమ్మో ఏం మందిరా బాబు, బిభత్సంగా ఉన్నారు. ఫుల్ అంటే ఫుల్ రష్ ఉన్నారు. ఎంత మా ఊరు నుంచి ఒక 10 నిమిషాలు పడుతుంది కావచ్చు కొమ్మాల జాతరకు, అంతే మా పక్కన ఊరే. ఇంకా ఈ జర్నీలోనే మా చయాన్ బాబు అయితే డీప్ స్లీప్ లోకి వెళ్ళిపోయిండు. చిన్న తీర్థం పెద్ద తీర్థం అని తేడా లేకుండా ఏ గుడి దగ్గరనైనా బొట్టు పెట్టేటోళ్ళు అయితే కంపల్సరీ ఉంటారు. గుడికి పోతే ఆ బొట్టు పెడితేనే ఒక మంచి వైబ్ వస్తుంది మనకు కూడా. మన ఫేస్ లో ఆ బొట్టు కనిపిస్తే అరే ఒక ఫీల్ అన్నమాట అది. అందుకే ప్రతి ఒక్కరు గుడికి పోయిన వాళ్ళు అయితే కంపల్సరీ బొట్టు అయితే పెట్టించుకుంటారు. ఇక్కడైతే లక్ష్మీ నరసింహస్వామి అన్నమాట, కొమ్మాల గుట్ట మీద ఉంటాడు. కింది నుంచి మేమైతే పైకి వెళ్ళి లక్ష్మీ నరసింహస్వామి దగ్గర దర్శనం అయితే చేసుకోవాలి. మాది అయితే కొమ్మల Jathara మస్తు ఫేమస్. ఇంకా ఎండాకాలం వచ్చిందంటే ఎప్పుడెప్పుడు కొమ్మల Jathara వస్తుందా అని వెయిట్ చేస్తూనే ఉంటాం. కొమ్మల జాతరకు వచ్చిన వాళ్ళందరూ గొర్రెలు కోళ్ళను ఎవరికి వీలైంది ఎవరి మొక్కులు మొక్కుకున్నాయి కోసుకొని వాళ్ళు అక్కడే వండుకొని తింటారు చెట్ల పొలాలకు పోయి.
కొమ్మల్
మేము కూడా లాస్ట్ టైం అట్లనే వండుకొని తిన్నాం పిన్ని వాళ్ళతో వచ్చి. ఈ ఇయర్ కూడా పిన్ని వాళ్ళతో వెళ్ళే వాళ్ళం. అంటే పిన్ని వాళ్ళు ఎవ్రీ ఇయర్ కంపల్సరీ కొమ్మల Jathara కోని కోసుకొని అక్కడే వండుకొని తింటారు. వాళ్ళతో వెళ్ళింది అనుకోండి నాకు వండే బాధ్యత అవన్నీ తప్పుతాయి కదా, మంచిగా మొక్కుకు మొక్కెళ్తుంది, ఎంజాయ్మెంట్కి ఎంజాయ్మెంట్ చేయొచ్చు.
అట్లా అవుపియద్దంట కొబ్బరికాయతో.
ఈ ఇయర్ కూడా పిన్ని వాళ్ళు రమ్మన్నారు, మేము కూడా వెళ్దామనే ప్లాన్ వేసుకున్నాము. కానీ వెళ్దామని ప్లాన్ వేసుకున్నాక అక్క వాళ్ళు వస్తారని ఇంకా కాల్ చేసేసరికి ఇంకెప్పుడు పిన్ని వాళ్ళతో వెళ్తున్నాం కదా అన్నట్టుగా ఇంకా అక్క వాళ్ళతో వెళ్దాం ఈసారి అనేసి ఇంకా డిసైడ్ అయినా. పిన్ని వాళ్ళు కొమ్మల జాతరకి వెళ్ళే ముందు రోజే చెల్లె చెల్లె ఫ్రెండ్స్ అందరూ మా ఇంట్లోనే ఉంటుండే, వాళ్ళంతా రమ్మన్నారు. ఎన్నిసార్లు అడిగిల్లో, మా చెల్లె కూడా మస్తు సార్లు అడిగింది, భగత్ బాబు కూడా వెళ్ళు వాళ్ళతోటి వెళ్ళి పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర ఉండు, మళ్ళీ నేను ఉగాదికి వచ్చినప్పుడు మన ఇంటికి వెళ్దాం అనేసి మస్తు సార్లు అన్నాడు. ఇంకా మా పిన్ని కూడా చాలా సార్లు రమ్మన్నది. బట్ అప్పుడే కాటమే పండక్కి వెళ్ళేసి వచ్చి మళ్ళీ ఎండలో వెళ్ళి పొద్దంతా ఎండలో ఉండాలంటే ఎందుకో నాకు వెళ్ళాలనిపించలేదు. ఎట్లాగ అక్క వాళ్ళు వస్తున్నారు కదా, ఇంకా అక్క వాళ్ళతో వెళ్దాం అనేసి అనుకుంటున్నాం కదా, మళ్ళీ డబల్ డబల్ వెళ్ళడం ఎందుకు, మహాన్ ఎండలో ఇబ్బంది పెట్టడం ఎందుకు అన్నట్టుగా ఇంకా నేనైతే వెళ్ళలేదు పిన్ని వాళ్ళతోటి.
ఎట్లు
మా చెల్లె ఫ్రెండ్స్ మా ఇంటికి వచ్చింది, మా చెల్లె ఫ్రెండ్స్తో మేము ఎట్లా ఎంజాయ్ చేసినాం ఇవన్నీ అసలు ముందు అప్లోడ్ చేయాలి, ఈ వీడియో కంటే ముందే అవి జరిగినాయి. బట్ ఏంటిదంటే ఉగాది డే అయిపోతే Ugadi vlog చూడడానికి ఎవ్వరు ఇష్టపడరు కదా. ఇప్పటికే ఉగాది వీడియో అప్లోడ్ చేయడం లేట్ అయింది, ఇంకా అవి అప్లోడ్ చేసుకుంటే కూర్చుంటే మళ్ళీ వస్తుంది ఉగాది. ఇంకా అవి ఆపి మరి ఇవైతే అప్లోడ్ చేస్తున్నా. ఇంకా అవైతే చాలా బాగుంటది తెలుసు కదా. మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి లేకపోతే మంచి మంచి వీడియోస్ అన్ని మిస్ అవుతారు. మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. లక్ష్మీ నరసింహస్వామిని అయితే నేను వీడియో తీయలేదు, ఎందుకంటే ఫుల్ రష్ ఉంటుండే, మళ్ళీ గుళ్ళో కూడా వీడియోలు తీయద్దు అనేసి అంటారు కదా. లాస్ట్ టైం అయితే షూట్ చేసినాను. లాస్ట్ టైం బ్లాగ్లోనైతే లక్ష్మీ నరసింహస్వామి క్లియర్గా ఉంటాడు. పోయినసారి మేము వెళ్ళినప్పుడు ఎక్కువ ఎవ్వరు అసలు లేకుంటుండే, ఉగాది ముందు రోజు వెళ్ళినాం అనమాట. ఇంకా అందుకే ఎవ్వరు లేకుంటుండే, తొందరగా దర్శనం కంప్లీట్ అయిపోయింది. మంచిగా వీడియో కూడా క్లియర్గా తీసిన లక్ష్మీ నరసింహస్వామిది. ఇంక ఇయర్ ఫుల్ రష్ ఉంది కాబట్టి నేను ఇంక ఎట్లాంటి వీడియో అయితే తీయలేదు. ఇంకా మా చయన్ బాబుకి అయితే మా అక్కనైతే గుండు చేపించింది, మొక్కని కాదు కానీ ఇంకా చేపియాలని అనిపించిందట మా అక్కకి, ఇంక అందుకే చేపించింది.
లేదు.
అసలు ఫస్ట్ నుంచి ఎంత ముద్ద చేసుకున్నాడు, ఒక దగ్గర ఘోరంగా కట్ అయింది పాపం, అప్పటి నుంచి నాన్ స్టాప్ ఏడ్చిండు. ఇంకా తీర్థాలకు వెళ్ళినామంటే షాపింగ్ కంపల్సరీ కదా, కొంచెం షాపింగ్ అయితే చేసి వత్త వత్త టిఫిన్ తినైతే మొత్తానికైతే ఇంక ఇంటికైతే వచ్చేసినాము.
ఇంకా
ఇక అసలు పని అంతా ఇప్పుడు ఉంది. బయట ఎండలో తిరిగి తిరిగి వచ్చి ఇంట్లో పనులు చేయాలంటే అబ్బా అనిపిస్తుంది కదా. ఇంకా మన ఇంటి దగ్గర ఉన్నప్పుడు మనం ఏం చేసుకున్నా నడుతుంది. ఇంకా వెళ్ళింది అత్తగారింటికి కాబట్టి కంపల్సరీ ఇంకా టైం టు టైం అన్ని చేయాలి కదా. ఇవాళ మా ఇంట్లోనైతే చాలా అంటే చాలా స్పెషల్సే ఉన్నాయి. అందులో ఒకటి మా అక్కనైతే ఫస్ట్ టైం ట్రై చేయబోతుంది, అదేంటిదంటే నాటు కోడి కూర. ఇందాక మేము లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి వెళ్ళినాం కదా, అక్కడ కొమ్మల జాతరలోనైతే కోసుకొని వచ్చినాం అనమాట. ఇంకా అదే నేనైతే బగారన్నము మటన్ కర్రీ అయితే చేస్తాను ఇక్కడ.
ఇవాళ మా ఇంటికైతే మా చిన్నత్తయ్య, మా మరిది అయితే వస్తున్నారు. ఇంకా పండక్కి వాళ్ళని అయితే ఇన్వైట్ చేసినాము. అందుకే తొందరగా వంటలు అయితే స్టార్ట్ చేసినాం. తొందర అంటే అప్పటికే 12 అయింది అనుకోండి. అంటే తీర్థం వెళ్ళి వచ్చి కూడా 12 గంటలకి వంటలు స్టార్ట్ చేసినామంటే అది తొందర అని చెప్తున్నా. అసలే ఇవాళ వండే వంటకాలు వండడానికి మస్తు టైం పట్టిద్ది. మేము 12 గంటలకు స్టార్ట్ చేసినా కూడా అవి ఉడకడానికి అయితే 2 అయింది.
I
ఇంత ఈసారి కుక్కర్ ఉంది కాబట్టి ఇక తొందర అయిపోయింది. ప్రతిసారి అయితే గ్యాస్ మీద నేను కూరలు వండడానికి సాయంత్రం అయ్యేది. ఒక్కో కూర ఉడకడానికి మామో గంటలు గంటలు టైం పట్టేది. ఆ డే అంతా నాకు మొత్తం అసలుకి గ్యాస్ దగ్గరే ఉండి వంటలు వండిన ఫీలే వచ్చేది, పండుగ ఫీలే రాకపోతుంటుండే. కానీ ఈసారి అట్లా కాదు, తొందర అయిపోయింది కూర వండడం. మేము ఎప్పుడు ఊరికి వచ్చినా సరే కిచెన్ లో మాత్రం అస్సలు అంటే అస్సలు వంట చేయము.
మేము
ఎందుకంటే గ్యాస్ బండ అనేది ఎత్తుకుంటుంది, నేనేమో పొట్టిగుంటా. అందుకే వచ్చి రాగానే గ్యాస్ అయితే ఫస్ట్ బయట పెట్టమని చెప్తా. మళ్ళీ ఊర్లోకి పోయినప్పుడల్లా పెద్ద పెద్ద వంటకాలు చేస్తాము.
తా
చాలా గ్యాస్ దగ్గర చేసే పనులు మస్తు అంటే మస్తు ఉంటాయి కదా. ఒక్క వంటకంతో అయిపోయే రోజు కాదు కదా, నాలుగైదు వంటకాలు చేయాలి కాబట్టి బయట అయితే కంఫర్ట్ ఉంటది నాకు.
ఏ
ఏందవ్వా ఉగాది రోజుకి నాన్ వెజ్ గోల్ ఏందనేసి కొందరు అనుకుంటారు. కానీ కొన్ని దిక్కులల్లో ఉగాది అంటే నాన్ వెజ్జే తింటారు, కొన్ని దిక్కులల్లో వెజ్జే తింటారు. మా దిక్కైతే మేము నాన్ వెజ్కే ప్రిఫరెన్స్ ఇస్తాం ఉగాది రోజు. పొద్దున ఎప్పుడో చేసుకొని తినాల్సిన భక్ష్యాలు రాత్రిలు చేసుకుంటాము. పొద్దంతా చేసిన పని ఒక ఎత్తు అయితే ఈ బచ్చాలు వేసుకోవడం ఒక ఎత్తు అయింది. ఇంకా మా అక్కకు నాకైతే పిప్పి వెళ్ళింది అనుకో.
రి
పనులలో మునిగిపోవడం వల్ల ఎక్కువ వీడియోనైతే ఎక్కడ షూట్ చేయలేదు, అక్కడక్కడ మాత్రమే షూట్ చేసినాను. మా వీడియో ఎట్లా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అంతే ఈ వీడియో. Bye bye.